హలో అందరికీ welcome to Yasaswi vlogs. మేమైతే రేపటి నుండి 7 శనివారాల వ్రతం అయితే స్టార్ట్ చేసుకుంటున్నాం అనమాట. ఈ శనివారం నుండి అయితే స్టార్ట్ చేసుకుందామని అనుకుంటున్నాము. ఇక ముందు రోజే మా డాడీ అయితే తులసి దళాలు తీసుకొచ్చారు. మాల కట్టి స్వామివారికి వేయాలి కదా, అలాగే తులసి దళాలతో కూడా పూజ చేయాలి. మా డాడీ అయితే తీసుకొచ్చారనమాట. మా అమ్మ అయితే వాటన్నిటిని కూడా క్లీన్ చేసి మాల కడుతున్నారు. వెంకటేశ్వర స్వామికి సరిపడగా ఇలా కొంచెం మాల చేసి తర్వాత కొన్ని తులసి దళాలు కూడా ఉంచుకోవాలి స్వామివారికి పూజ చేసుకోవడానికి. మా అమ్మ అయితే ఏ ఫెస్టివల్ వచ్చినా సరే ఇలా తులసి మాల కట్టి దేవుడికి వేస్తారు కదా, మేమైతే ఎక్కువ కృష్ణుడికి వేస్తాము. వెంకటేశ్వర స్వామికి తులసి అంటే చాలా ఇష్టం కదా, ఇలా తులసి ఆకులతో మాల చేసి అలాగే తులసి ఆకులతో పూజిస్తే చాలా మంచిది. ఇంకా కొన్ని ఆకులతో అయితే చిన్ని మాల చేసి అలాగే కొన్ని ఆకులను అయితే మొత్తం ఇలా నీట్గా క్లీన్ చేస్తున్నారు. దీనికి ఎలా వస్తాయి కదా వెన్నెలు, ఇవన్నీ కూడా తీసేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి, కార్డులు అవన్నీ కూడా తీసేసి. ఆ తర్వాత పిండి దీపాల్లోకి ఒత్తులు కూడా రెడీ చేసుకోవాలి. ఇలా 7 7 కలిపి 7 పిండి దీపాల్లోకి రెడీ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా సన్నటి తీగలాగా చేసుకొని ఇలా 7 7 కాడికి చేసుకొని పెట్టుకుని లాస్ట్లో చెయ్యికి కొంచెం వాటర్ తడుపుకొని ఇలా నలిపేసుకుంటే సరిపోతుంది. మొత్తం 7 పిండి దీపాల్లోకి 7 ఒత్తులు రెడీ చేసుకోవాలి. ఇలా 7 7 కాడికి తీసుకొని మొత్తం ఆ 7 పిండి దీపాల్లోకి కూడా రెడీ చేసుకుని పెట్టేసుకోవాలి. మా అమ్మ అయితే ఒత్తులు చాలా ఫాస్ట్గానే చేసేస్తారు. 366 ఒత్తులు, బొడ్డొత్తులు అవన్నీ కూడా చేస్తారు. బొడ్డొత్తులు అయితే మా అమ్మమ్మ ఫాస్ట్గా చేస్తారు. 366 ఒత్తులు అయితే మా అమ్మ చాలా ఫాస్ట్గా చేసేస్తారు. 10 నిమిషాలకి ఒక కట్ట చేసేస్తారు. నేనైతే దూదిని పుంజి ఇలా సన్నటి తీగలాగా చేసేస్తానమాట. మా అమ్మ అయితే ఇక ఒత్తులు చేసేస్తారు. ఇక దేవుడి దగ్గర అవన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాము. మార్నింగే లేచి పూజ చేసుకోవాలి కాబట్టి. తర్వాత స్టవ్ దగ్గర మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. నైట్ డిన్నర్ అయిపోయిన తర్వాత అంట్లన్నీ తోమేసుకొని పొయ్యి దగ్గర మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాము. ఇక మార్నింగే లేచి వరండా ఇల్లు తుడిచేసుకొని ఫ్రెష్ అయిపోయి వచ్చి పూజ చేసుకునేలా ఉండాలి కదా, అందుకని చెప్పి నైటే మొత్తం అన్ని పనులు కూడా ఫినిష్ చేసేసుకుంటున్నాము. తర్వాత బయట వరండా అది కూడా నేను క్లీన్ చేసేస్తాను. మా అమ్మ అయితే ఇప్పుడు ముగ్గులు పెట్టుకొస్తున్నారు. బయట వరండాలో అయితే మా అమ్మ మొత్తం ముగ్గులు పెట్టేశారు. ఇక లోపల కూడా పెట్టేస్తున్నారు గుమ్మాల దగ్గర. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ లేచి మేము ఇల్లు అవి క్లీన్ చేసుకుని ఫ్రెష్ అయిపోయి వచ్చేసాము. ఇప్పుడు దేవుడి దగ్గర మొత్తం డెకరేట్ చేసుకుంటున్నాము. మార్నింగ్ లేచిన దగ్గర నుండి కొన్ని వీడియో క్లిప్స్ తీద్దామని అనుకున్నాను, కానీ హడావిడి అయిపోయిందనమాట. ఇంక అందుకని చెప్పి కుదరలేదు. వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు కదా, ఇలా డెకరేషన్ అది చేస్తే చాలా ఇష్టం. అందుకని చెప్పి బ్యాక్గ్రౌండ్ కూడా ఇలా మేము రెడీ చేసుకున్న పూలదండ ఉంది కదా, దాంతో ఇలా డెకరేట్ చేసాము. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకుని మేము రెడీ చేసిన తులసిమాల వేసుకుని తర్వాత మా అమ్మ అయితే చామంతి పూలతో కూడా డెకరేట్ చేస్తున్నారు. తులసిమాల వేయగానే చాలా లుక్ వచ్చేసింది. ఇక చామంతి పూలు అవి కూడా పెట్టిన తర్వాత ఇంకా బాగుంది. ఇలా తులసిమాలకు మధ్య మధ్యలో కూడా మా అమ్మ అయితే చామంతి పూలు పెట్టారు. ఆ తర్వాత కలశం ఇవన్నీ కూడా రెడీ చేస్తున్నారు. కొబ్బరికాయకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టేసి తమలపాకులు అవి పెట్టి కలశం అయితే రెడీ చేసేసారు. అలాగే ఒక బ్లౌజ్ పీస్ని కూడా చుట్టేసి పెట్టారు. దేవుడి దగ్గర మొత్తం రెడీ అయిపోయింది. ఇక పిండి దీపాలు చేసుకుని పూజ స్టార్ట్ చేసుకోవడమే. బియ్యం పిండిలో ఆవు పాలు వేసుకుని ఇలా కలుపుకోవాలి. ఫస్ట్ అయితే మా అమ్మ బియ్యం పిండిలో ఆవు పాలు బెల్లం వేసి మిక్స్ పట్టేశారు. కొంచెం మిక్స్ అయిన తర్వాత ఇలా చేత్తో కలుపుతున్నారు. చపాతి పిండిలా కలుపుకొని ఇలా చిన్ని చిన్ని రౌండ్ బాల్స్ కింద చేసుకోవాలి.
మొత్తం 7 పిండి దీపాలు అయితే పెట్టాలి కదా, ఇలా 7 రెడీ చేసుకొని బియ్యం పిండి తీసుకొని, పొడి బియ్యం పిండి తీసుకొని అందులో ఈ బాల్స్ని ఇలా డిప్ చేసి ఆ తర్వాత ఒక గ్లాస్ తీసుకొని అలాగే అప్పడాల కర్ర కూడా తీసుకోవాలి. గ్లాస్కి అప్పడాల కర్రకి కూడా బియ్యం పిండి అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా నొక్కేసుకున్నారనుకోండి, చాలా మంచి షేప్ వచ్చేస్తుంది. అంతే, చాలా ఈజీగా దీపం రెడీ అయిపోతుంది. అన్నీ మంచి షేప్లో వస్తాయి. అదే మనం చేత్తో నార్మల్గా చేసామనుకోండి, అవి వంకర వంకరగా వస్తాయి, అలానే పగుళ్ళు కూడా వచ్చేస్తాయి. అందుకని చెప్పి అలా చేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది, అలానే చాలా నీట్గా కూడా వస్తాయి. ఆ తర్వాత గంధంతో ఇలా నామం పెట్టుకొని కుంకుమ బొట్టు పెట్టేసుకోవడమే. మొత్తం 7 దీపాలకి కూడా ఇలాగే చేసుకోవాలి. పిండి దీపాలు మనం నార్మల్గా చేత్తో చేసుకోవాలంటే చాలా కష్టమే అవుతుంది. ఇలా గ్లాస్లో వేసుకొని చేస్తే ఈ ఐడియా చాలా బాగుంది, చాలా ఫాస్ట్గా అయిపోయింది. అలానే అన్నీ ఒకటే సమంగా వచ్చాయి, చాలా బాగుంది. ఆ తర్వాత మనం 7 7 కలిపి ఒత్తులు రెడీ చేసుకున్నాం కదా, 7 ఒత్తులు. అలా ఆ 7 ఒత్తుల్ని కూడా ఇలా దీపాల్లో పెట్టేసుకొని నెయ్యి వేసుకోవాలి, ఆవు నెయ్యి. ఇలా మొత్తం మా అమ్మ అయితే పూజ దగ్గర మొత్తం ప్రిపేర్ చేసేసారు. అలానే ఒక ప్లేట్లో బియ్యం వేసి పసుపు వినాయకుని చేసి తమలపాకులు వేసి పెట్టారు. మొత్తం అన్నీ కూడా రెడీ చేస్తారు. ఇక పూజ స్టార్ట్ చేసేసుకోవడమే. ఈ పిండి దీపాలు అయితే మాత్రం భలే ఉన్నాయి కదా, అన్నీ ఒకటే షేప్లో వచ్చాయి. తర్వాత మేము స్టిచ్ చేసుకున్న మ్యాట్స్ ఉన్నాయి కదా, పూజ దగ్గర వేసుకొని కూర్చోవడానికి మ్యాట్స్ స్టిచ్ చేసుకున్నాం కదా, వాటిని అయితే వేసుకొని మా అమ్మ వాళ్ళు అయితే ఈరోజు పూజ దగ్గర కూర్చున్నారనమాట. చూడడానికే చూడండి ఎంత బాగుందో. అలాగే మనకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. వేస్ట్ పీసెస్ని అలా పాడేయకుండా ఇలా మ్యాట్స్ స్టిచ్ చేసుకుంటే చాలా బాగా యూజ్ అవుతాయి. ఇక పూజ అయితే స్టార్ట్ చేసేసారు. ఫస్ట్ వినాయకుడి పూజ ఉంటుంది కదా, వినాయకుడి పూజ అయిన తర్వాత వెంకటేశ్వర స్వామి పూజ ఉంటుంది.
ఆ తర్వాత వెంకటేశ్వర స్వామికి ప్రసాదంగా పెట్టడానికి చలివిడి పానకం మా అమ్మ ఇంట్లో ప్రిపేర్ చేశారు. లడ్డూలు, నవద్రాక్షాలు, అరటిపళ్ళు బయట నుండి తీసుకొచ్చారు.
పూజ అయితే చాలా బాగా జరిగింది. తర్వాత ఇల్లంతా కూడా సాంబ్రాణి ధూపం కూడా వేసుకున్నాము. ఈ వారం పూజ అయితే మేము అనుకున్న దానికంటే కూడా చాలా బాగా జరిగింది. మనకి ఏమైనా కోరికలు ఉంటాయి కదా, అవి కోరుకుని ఇలా 7 శనివారాలు వ్రతం చేసుకుంటే మనం కోరిన కోరికలు నెరవేరుతాయంట. ఆ వెంకటేశ్వర స్వామి మనందరినీ చల్లగా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.